అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఈరోజైతే మా రూమ్ పక్కన ఒక నర్సరీ ఉందన్నమాట. ఆ నర్సరీ అన్న వచ్చేసి వేరే వాళ్ళకి మందు కొట్టడానికి ఆ మెయింటెనెన్స్కి వెళ్తూ ఉంటే నేను కూడా అన్నతో పాటు వచ్చాను. ఎలా చేస్తారు ఏంటి, మీకు కూడా కొన్ని ఏమన్నా చూపించవచ్చు ఏదైనా ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఇలా వచ్చాను అనమాట. ఇక్కడైతే ఈ పన్నీర్ గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో. కొమ్మలతో గుచ్చే బతికే మొక్కలకి ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయింది. I mean edit చేయటం ఇంకొక టూ టు త్రీ డేస్లో అది కూడా అప్లోడ్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా మంచి మంచి రకాలు చూపించిపోతున్నాను దాంట్లో కూడా. ఇక్కడ చూసారా, రైతు గులాబీ అంటారన్నమాట దీన్ని. ఎంత బాగా పూసిందో. ఈ చిట్టు గులాబీలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ టైప్ గులాబీలు మనం హ్యాపీగా తీసుకోవచ్చు. పైగా గ్రాఫ్టింగ్ ఉండేటైతే మాత్రం ఇంకా మంచిదనమాట. ఇది చూసారా, బాగా చీడ పట్టేసింది. ఈ చీడకు వీళ్ళు ఏమి వాడతారో కూడా నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. వీడియో లాస్ట్ దాకా చూడండి. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో దానికి. ఇంక దీనికేమో ఇక్కడ చూసారా, ఇది ఒక రకమైన చెట్టు అనమాట. అన్నీ కూడా పాట్స్లో పైన మిద్ది మీద అనమాట. ఇది ఆల్మోస్ట్ ఇది ఫోర్ ఫ్లోర్స్ అనమాట, నాలుగు అంతస్తుల బిల్డింగు. సో పైన మొత్తం ఇలా చెట్లు వేసారు. ఇవన్నీ ఏమో కాశ్మీర్ రోజెస్, చాలా బాగా వస్తున్నాయి. వీళ్ళు ఎలా ప్లాన్ చేసుకున్నారో చూడండి. మొత్తం పైనంతా కూడా చాలా మంచిగా ఇవన్నీ కూడా మిద్ది మీద తొట్టిలా కట్టేసుకున్నారు. కొనుక్కొని తెచ్చుకోవడం కూడా కాదు, చాలా వరకు అన్నీ ఇన్బిల్ట్గానే అప్పుడే మీ వాళ్ళు బిల్డింగ్ కట్టుకుంటున్నప్పుడు ఈ విధంగా తొట్టులా కట్టేసుకునేసి ఈ విధంగా మొక్కలైతే వేసేసుకున్నారు. ఇక్కడ చూడండి తులసి మొక్కలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ మొక్క చూసారా, వేరు పురుగు పట్టేసింది అన్-, అనమాట ఈ మొక్కకి. అయితే వేరు పురుగు పట్టింది కాబట్టి ఇక్కడ చూడండి చిగుర్లు మొత్తం కూడా వాడిపోయి ఇంకా మొక్క చచ్చిపోతుంది అనమాట. సో ఇలాంటప్పుడు ఏం చేయాలి అంటే స్మెల్ గుళికలు అని ఉంటుంది, గబ్బు గుళికలు అని చెప్పేసి. అది కొంచెంగా సైడ్లు కొంచెం హోల్స్ వేసేసి వేర్లకు దగ్గర కాకుండా మొదట్లో కాకుండా కొంచెం సైడ్లు హోల్స్ లాగా వేసి ఆ లోపల కొద్దిగా ఒక స్పూన్ నిండా అలా వేసామంటే మాత్రం ఆ వేరు పురుగు చచ్చిపోయి మళ్ళీ మొక్క నార్మల్ స్టేజ్కి వచ్చే ఛాన్స్ ఉంటుందంటే ఎన్న చెప్తున్నాడు. అంటే చూసారా, చైనా బాక్స్ మొక్క మంచి స్మెల్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది స్మెల్ కూడా. పైగా ఎంత బుషీగా గుబురుగా ఉందో చూడండి. ఇవన్నీ కూడా వీళ్ళే ఎవ్రీ మంత్ వచ్చి ఈ విధంగా మెయింటెనెన్స్ చేస్తూ కటింగ్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తారంట. చాలా బాగుంది చూడండి. ఇంకా మీకు ఇంకొంచెం ముందుగా వెళ్ళ చూపిస్తాను మీకు ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి సేమ్ బిల్డింగ్లో ఇంకొంచెం పైన లాస్ట్ ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. ఈ పైన ఈ కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. రెడ్ కనకాంబరమే అనుకుంటా, మరీ ప్యూర్ రెడ్ కాదులేండి, నార్మల్ ఆరెంజ్ కలర్ టైప్లో. ఎంత గుత్తులు గుత్తులుగా పూసాయంటే చాలా బాగా వచ్చాయి. వీళ్ళు ఈ సాయిల్ మిక్స్ కూడా వర్మీ కాంపోస్టు, కోకోపిట్టు, ఎర్రమట్టి ఈ మూడింటిని మాత్రమే మిక్స్ చేసి నాటారంట. ఇది చూడండి కిందంతా కూడా డ్రైన్ హోల్స్ కింద వాటర్ వెళ్ళిపోవడానికి ఈ విధంగా మొత్తం కూడా బెడ్ల టైప్లో మొత్తం కట్టేసుకున్నారు వీళ్ళు ఈ బిల్డింగ్ కడుతున్నప్పుడే. పూలు చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఇంటి లోపల ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ కుండీలు తెచ్చుకునేసి కొనుక్కొని తెచ్చుకోవడం కంటే కూడా ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట ముందుగానే. ఇది చూడండి, ఈ పింక్ కలర్ ముద్ద నాటు మందారం అనమాట. ఇది నాటు మందారం, హైబ్రిడ్ కూడా కాదు, పైగా ముద్ద వెరైటీ. చాలా బాగున్నాయి.
వావ్, ఇక్కడ చూడండి ఇంకా కొత్త మంచి పూలు పూలు అయితే చాలా ఉన్నాయి. కొన్ని అయితే కోసేసి మార్నింగ్ దేవుడికి పెట్టేశారంట. ఇక్కడ చీడ చూడండి ఎలా పట్టిందో, తెల్ల చీడ ఇంకా పురుగు పట్టేసినట్టు పట్టేసింది. ఇదిగోండి. అయితే వీళ్ళు ఆర్గానిక్ ఏం కొట్టరు, మొత్తం కూడా కెమికల్సే అనమాట. వీళ్ళు వాడేటువంటి ఈ పిచికారీ మందు అనేది ఏమేమి వాడుతున్నారో నేను మీకు చూపిస్తాను చూడండి. మీకు అంటే మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఎక్కువ బల్క్లో మొక్కలు ఉండేవాళ్ళు, కొంచెం తక్కువలో ఉండేవాళ్ళైతే ఒకసారి ఆస్టర్ ప్యాకెట్స్ అని కొన్ని ఉంటాయన్నమాట కెమికల్స్వి. లీటర్కి అది ఒక ప్యాకెట్ కలిపేసామంటే ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది అది, దాంతోనైనా కొట్టుకోవచ్చు. లేదంటే వీళ్ళు వాడే మందులు ఏముంటాయో ఇప్పుడు నేను మీకు క్లారిటీగా చూపిస్తాను, మీరు ఎలా యూజ్ చేయాలనేది కూడా చూపిస్తాను అనమాట. సో ఒక ఇరవై లీటర్ల క్యాన్కి అయితే కలుపుకుంటారు వీళ్ళు. ఏమేమి మందులు కలుపుతారో చూపిస్తాను ఆగండి. ఎక్కువగా ఈ చీమల వల్ల ఈ చీడ అయితే పడుతుంది అనమాట. చీమలను మనం ఎప్పటికప్పుడు కొంచెం ఏదన్నా ఈ గమేషన్ పౌడర్ అవి వాడుకుంటా చీమలు రాకుండా చేసుకున్నామంటే ఈ చీడ నుంచి కూడా చాలా వరకు కూడా మనం తప్పించుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా దీనివల్లే వస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారంటే స్ట్రోక్ అనమాట దీని పేరు. ఇది ఒక బాటిల్ అయితే ఇది ఒక థర్టీ ఎంఎల్ యూజ్ చేస్తారు, ట్వంటీ లీటర్స్కి థర్టీ ఎంఎల్. ఇది చూడండి ట్రపిడ్ అంట, అసెటంపరేడ్ గుర్తుపెట్టుకున్నది. అది కూడా వచ్చేసి ఒక దీని లోపల ఒక స్పూన్ ఇస్తాడు, ఆ స్పూన్ నిండా ఇరవై లీటర్ల కా కాను దాన్ని వాడేసి దాన్ని స్ప్రే చేస్తారనమాట ఇలా ఈ చెట్లన్నిటికి కూడా. ఇది చూసి నేను ముందు పెప్పర్ అనుకున్నాను, కాకపోతే ఇది తమలపాకు అంట, హైబ్రిడ్ తమలపాకు. చాలా డిఫరెంట్గా ఉంది ఆకు అయితే మాత్రం. ఇది సేమ్ బిల్డింగ్దే, సేమ్ బిల్డింగ్ సేమ్ బిల్డింగే పక్కన వీళ్ళకి ఒక చిన్న యోగా సెంటర్ లాంటిది ఉందన్నమాట. సో ఆ యోగా సెంటర్లో కూడా కొన్ని మొక్కలు నాటున్నారు, అవన్నీ చూపిస్తాను. ఇవేమో దానిమ్మ మొక్కలు, చాలా బాగున్నాయి చూడండి. అన్ని రకాల మొక్కలు వేశారు. ఇక్కడ పోతే అరటి మొక్క అనమాట ఇది చూడండి. అప్పుడే ఇంకా సెట్ అయిపోయి పాకానికి వచ్చేసాయి అనమాట. ఇంకా కట్ చేసి ఇంకా ఒక వారం ఆగామంటే అన్నీ పండిపోతాయి. ఇక్కడ ఇంకో ఇంకో పిందెలకెళ్ళ కూడా మొదలైంది, చాలా బాగుంది చూడండి. ఇంకా అలా అన్నీ ఓపెన్ అయిన తర్వాత దాన్ని కట్ చేయాలన్నమాట. వీళ్ళు కట్ చేయట్లేదు, ఎందుకంటే పూర్తిగా తెలియకపోవడం వల్ల దీన్ని కట్ చేయట్లేదు. ఆ కింద ఉన్నటువంటి ఆ బాటమ్ని కట్ చేసామంటే ఇంకా మంచిగా వస్తుంది మనకి ఆ గెల అనేది అయితే మాత్రం. అంటే ఇక్కడ చూసారా అన్నీ కూడా పెద్ద పెద్ద మొక్కలు అయిపోయాయి. సాయంత్రం పూట మార్నింగ్ పూట ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా యోగా చేసుకుంటూ ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఆస్వాదిస్తూ ఉంటారనమాట. నాకు చాలా బాగా నచ్చింది వీళ్ళ ఈ పద్ధతి. ఈ పద్ధతి అయితే మాత్రం అంత పెద్ద బిల్డింగ్ ఉన్నప్పటికీ పక్కన దాంట్లో మాత్రం కమర్షియల్గా ప్లాన్ చేసుకోకుండా ఈ విధంగా వాళ్ళు సెల్ఫ్ కోసం అయితే ప్లాన్ చేసుకున్నారు. చాలా బాగుంది. ఇక్కడ జామకాయలు చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఎలా అనిపించింది వీళ్ళ ప్లానింగ్, వీళ్ళ మొక్కలు కావచ్చు, ఇవన్నీ కూడా మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అయితే మాత్రం మీకు చూపిస్తూనే ఉంటాను. ఇది జస్ట్ శాంపుల్ వీడియో, మీకు జస్ట్ చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇంకా మంచి మంచి వీడియోలు ముందు ముందు వస్తూనే ఉంటాయి, ఇంతకంటే కూడా ఇంకా మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి.
ఎప్పుడు కూడా టెంకాయ చెట్టుకి ఈ విధంగా కట్టేయకండి. ఆ కింద వాటిని కొట్టేస్తూ ఉంటేనే పై వాటికి మంచి బలం వచ్చి కొంచెం ఫాస్ట్గా ఎదుగుతూ ఉంటుంది. అలా క్లోజ్ చేసి దాన్ని కట్టేసి అలా చేయొద్దు. మీరు ఎవరి దగ్గరైనా టెంకాయ చెట్లు ఉంటే మాత్రం ఆ కింద కొమ్మల్ని ఎప్పటికప్పుడు ఆ మట్టలను అయితే మాత్రం కొట్టేస్తూ ఉండండి. అండ్ నేను కూడా ఈ కట్టర్ తీసుకునేసి అన్నకి కొంచెం హెల్ప్ చేస్తున్నాను. అంటే మనకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా ఇవన్నీ కట్ చేయటం ఏంటి ఇది అనేది కూడా. సో అందుకని చెప్పేసి ఈ విధంగా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారా చీడ, ఇది పత్తి మందారం. ఈ పత్తి మందారం చూడండి నల్ల చీడ ఎలా పట్టిందో. ఇప్పుడు ఈ అన్న వాళ్ళు దీంతో పాటు ఒక షాంపూ, ఒక రెండు రూపాయల షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూని కూడా మిక్స్ చేస్తారు. ఎందుకంటే అదంతా రా జారిపోతుందంట ఆ చీడంతా కూడా అది కొట్టిన తర్వాత. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇకపోతే శంకు పూలు చూడండి, లైట్ బ్లూ లావెండర్ టైప్లో ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ మళ్ళీ ఇంకొక కూర అరటిగెల అయితే ఉంది, అది కూడా చూపిస్తుంది. ఇదేమో మందారం, ఇదిగోండి కూర అరటిగెల అన్నమాట. ఇది యాక్చువల్గా అది కింద కట్ చేస్తే బాగుంటుంది. సో ఇప్పుడు మనమే కట్ చేద్దాం, మన దగ్గర ఎలానో కట్టర్ ఉంది కాబట్టి మనమే కట్ చేద్దాం. సో వాళ్ళకు కూడా చెప్పమని చెప్పాను అన్నకి నేను, అంటే ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకు కూడా. ఇదిగోండి, ఇంకా మన నర్సరీ మేళా గురించి కూడా ఆల్రెడీ చెప్పేశాను మీకు. సో అది కూడా తొందరలోనే ఉంటుంది. అండ్ ఒక బ్లాక్ రోజ్ని నేను గివ్ అవేలో ఇవ్వాల్సింది ఉంది, అది కూడా ఆల్రెడీ పంపించేశాను. మన తీసుకున్న కస్టమర్ గారు వచ్చేసి, I mean మన సబ్స్క్రైబర్, కస్టమర్ అనకూడదు, మన సబ్స్క్రైబర్ వచ్చేసి కింద కామెంట్ చేస్తారనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ చూస్తూ ఉంటే ఆల్రెడీ పంపించాను, లాటరీ సిస్టంలో చేసి పంపించాను అనమాట. సో వారైతే కామెంట్ చేస్తారనే కోరుకుంటున్నాను. ఇవన్నీ ఏమో ముషండా పూలు అనమాట, white and red colour. Next మళ్ళీ ఇంకొక గివ్ అవే పెట్టినప్పుడు మళ్ళీ ర్యాండమ్గానే సెలెక్ట్ చేస్తున్నాను, వీళ్ళు తెలిసిన వాళ్ళు అలా అని చెప్పి నేను ఎక్కడ కూడా ఆ పక్షపాతం చూపించట్లేదు అనమాట. ర్యాండమ్గా లాటరీలో ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళ పేర్లు చీటీలు వేసుకోవటం, ఆ చీటీలో ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళనే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయటం. మళ్ళీ దానికోసం అని చెప్పేసి ఒక వీడియో పెట్టేసి నేనేదో గెయిన్ చేసుకోవాలి, సబ్స్క్రైబర్లు వ్యూస్ గెయిన్ చేసుకోవాలని అంత ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు. సో అది ర్యాండమ్గా తీసుకెళ్లే వాళ్ళు కింద కామెంట్ చేస్తారు. సో మనం పంపించామా లేదనేది విషయం మనకి తెలుసు, తీసుకున్న వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు కింద కామెంట్ చేశారంటే మిగతా అందరికి కూడా తెలిసిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కడ కూడా దీన్ని అంత పబ్లిసిటీ చేయట్లేదు ఈ వీటి మీద. జస్ట్ గివ్ అవే ఇస్తున్నామని అనౌన్స్ చేస్తున్నాం, తర్వాత ఎవరి పేరు వస్తే వాళ్ళకి అలా డైరెక్ట్గా పంపించేస్తున్నాను. అంటే ఇక్కడ చూసారా అంజీర్ చెట్టు ఎంత పెద్దది అయిపోయిందో, పైన కాయలు కూడా కాస్తే జూమ్ చేస్తాను చూడండి, అయిగోండి అక్కడ ఉన్నాయి. ఇంకా జూమ్ చేద్దాం, అయిగోండి అంజీర్ కాయలు ఎంత దూరంలో ఉన్నాయి చూడండి. ఇంక ఇదనమాట ధ్యానంకి సంబంధించింది. ఇదేమో రెడ్ కనకాంబరం, చాలా బాగున్నాయి చూడండి రెడ్ కనకాంబరం కూడా. ఇంక ఈ సైడ్ అంతా కూడా మందారం మొక్కలతో నింపేశారు, చూస్తున్నారు కదా. ఇంక ఇదనమాట వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు వస్తూనే ఉంటాయి. మీరు ఎలా నన్ను సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. మరో వీడియోతో కలుద్దాం. Bye bye.